సన్నాహక సమావేశం జరిగింది. మలి దశ తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం నుంచి కార్యాచరణ, రేపు జరగబోయే పాదయాత్ర గురించి కార్యాచరణ అనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది. త్వరలో జరగబోయే అరవపల్లిలో సమావేశంలో ప్రకటించడం జరుగుతుంది. ఈ సమావేశానికి వచ్చిన ఉద్యమకారులందరూ ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. గత ప్రభుత్వం ఉద్యమకారులను గుర్తించలేదు, అది దురదృష్టకరం. ఈ ప్రభుత్వం ఉద్యమకారులను గుర్తిస్తా అని ఒక నమ్మకం ఉన్నది. ఆ నమ్మకం ఎట్లా అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారు అనే తెలంగాణ విషయంలో ఒక తెలంగాణ వ్యక్తి కూడా చావకూడదు, ఒక బిడ్డ కూడా చావకూడదు అని తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులను గుర్తిస్తానది, గుర్తివ్వాలని ఒక రేవంత్ అన్న గారిని ఒక వేడుకుంటున్నాం తెలంగాణ ఉద్యమకారుల నుంచి. త్వరగా పూర్తిగా ఎమ్మటే వెంటనే దీన్ని ప్రాసెస్ చేయాలని, 6 గ్యారంటీలు 4వ పథకం ఉద్యమకారులను గుర్తిస్తామన్నారు కాబట్టి మమ్మల్ని నిరీక్షణ చేపించకుండా ఈ ఉద్యమకారులను గుర్తించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
జోహార్ తెలంగాణ విద్యార్థి.